Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ రైతులకు త్వరలోనే మనకు ప్రభుత్వం వచ్చేసి అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకం ఏదైతే ఉందో అది త్వరలోనైతే రిలీజ్ చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క వీడియో డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం చూసుకుందాం. ఇక్కడ మనం చూసుకుంటే అన్నదాత సుఖీభవ మొదట విడతతో పాటు మనకి పిఎం కిసాన్ 18వ ఇన్స్టాల్మెంట్ కూడా పడే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. రెండు కలిపి రైతుల ఖాతాలో దాదాపుగా 11,000 రూపాయలు అయితే జమ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నదాత సుఖీభవ అనే పథకం మనకి రైతు భరోసా పథకం ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ యొక్క పథకాన్ని మార్చి అయితే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టి రైతులకు, పాడి రైతులకు ఏడాదికి 14,000 రూపాయల వరకు సహాయం అయితే అందజేస్తామని అయితే తెలియజేశారు. అందుకే ఆ యొక్క పథకం తొలి విడత మనకి ఆగస్ట్ చివరి తేదీల్లో అయితే మనం చూసుకోవచ్చు. దాంతోపాటుగా మనకి సెప్టెంబర్ నెలలో, సెప్టెంబర్ మొదటవ వారంలో పిఎం కిసాన్ 18వ విడత ఏదైతే ఉందో 2,000 రూపాయలు PM Kisan Samman Nidhi Yojana, ఆ యొక్క పథకం డబ్బులైతే మనకి త్వరలోనే అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి ఫ్రెండ్స్. సో ఈ రెండు మనకి కలిపి దాదాపుగా 9 నుంచి 11,000 రూపాయలు మనకు అకౌంట్లో అయితే ఈ అర్హులు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లకు అయితే జమ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు పేర్కొన్న ఏ పథకం <clears throat> చేయలేదు కాబట్టి మెల్లమెల్లగా ప్రతి ఒక్కటి పథకం అయితే స్టార్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే అన్న క్యాంటీన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి అన్ని విధాలుగా ప్రజలకి ఏ ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలు కనీసం కొన్నైనా పూర్తి చేయాలని అయితే ప్రభుత్వం అయితే సంఘర్షణ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది రైతులకు కంపల్సరీ కాబట్టి ఈ యొక్క పథకం డబ్బులు అయితే మనం September starting week or August లాస్ట్లో అయితే మనం చూసుకోవచ్చు.